ఓం గణానాం త్వం గణపతికం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్సుమాంజలు. ఈనాటి కార్యక్రమంలో జగన్మాతను మనం ఎట్లు పూజ చేయాలి, అమ్మవారును ఎట్లు పూజ చేయాలి. అమ్మవారు అనే విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఊరిలో కూడా గంగమ్మని, పెద్దమ్మని, వేప చెట్టు పూజ చేస్తే పెద్దమ్మని, జమ్మి చెట్టు పూజ చేస్తారు, అక్కడ అమ్మవారు ప్రతిరూపమని, పెద్దమ్మని, ఎల్లమ్మని, మా ఊళ్ళమ్మని, పెద్దింటమ్మని, పోలేరమ్మని, బొడ్డు గంగమ్మని, ఇట్లా రకరకాల పేర్లతో రాజరాజేశ్వరిని, సరస్వతిని, లక్ష్మి అని, ఎన్ని ఆలయాలను కాళికాదేవి అని, చౌడేశ్వరి దేవి అని, వాసవాంబని, ఎన్నో పేర్లతో జగజ్జనని, ఇట్లా రకరకాల పేర్లతో లలితా సహస్రనామంలో ఎన్ని పేర్లుంటే అన్ని పేర్లతో ప్రతి ఊరిలో జగన్మాత వెలిసి ఉంటుంది, ప్రతి ఊరిలో. కాబట్టి ఈమెను మనము ఎట్లా పూజ చేయాలి? అందుకే లలితా సహస్రనామములో శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమస్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అని మనకు లలితలో మొట్టమొదటి శ్లోకంలోనే ఉంటుంది. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి, ఆమె మనలో అగ్నిస్వరూపములో, చైతన్య రూపములో, ఆత్మరూపములో ఉంటుంది. శంకరాచార్యులు ప్రతిపాదించినటువంటి పంచాయతన పూజలో మన వేదములో, మన పురాణాల్లో, వేదములో ఉండే ఆ భగవత్ చైతన్యం, ఆ చిన్మయానందం, ఆ పరబ్రహ్మ స్వరూపం, ఆ పరబ్రహ్మ స్వరూపం, ఆ చైతన్య వస్తువు, ఆ సత్వస్తువు, ఆ పరబ్రహ్మం, ఆ భగవంతుడు ఏ రూపంలో ఉంటారు, ఆ పరబ్రహ్మానికి మనం ఎట్లు పూజ చేయాలని శంకరాచార్యులు 5 రూపాల్లో దేవీ దేవతలను పూజ చేయొచ్చని పంచాయతన పూజ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పంచాయతన పూజలో మొదట పరమశివుడు, రెండవది అమ్మవారు, 3 విష్ణువు, 4 వినాయకుడు, 5 సూర్యభగవానుడు. ఇట్లా 5 మందికి మనం పూజ చేసి తరించవచ్చునని శంకరాచార్యులు ప్రతిపాదించారు. ఆయన మన హిందువుల గురువు. ఆయన చెప్పినట్టు మనము ఆయన దారిలో నడవాలి.
ఈ ఆసేతు హిమాచలంలో 4 మఠాలు ఏర్పాటు చేసి, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం 4 మఠాలు ఏర్పాటు చేసి, 4 మఠాలలో నలుగురు శిష్యులను పెట్టి, తోటకాచార్యులు, హస్తామలకాచార్యులు, సురేశ్వరాచార్యులు, పద్మపాదాచార్యులు, ఇట్లా నలుగురి గురువులను పెట్టి ఆ నలుగురు శిష్యులను 4 మఠాలకు గురువులుగా పెట్టి అక్కడ ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం ఈ 4 వేదాలను 4 మఠాల్లో ఆయన ఏర్పాటు చేసిన నలుగురు శిష్యులతో నిరంతరము శివలింగాలకు పూజ, శ్రీచక్రాలకు పసుపు కుంకుమతో నిరంతరము అర్చన జరుగుతుంది. కాబట్టి ఈనాడు మన భారతదేశం చుట్టూ శత్రువులు ఉన్నా కానీ పాకిస్తాను, బంగ్లాదేశు, శ్రీలంక, చైనా ఇటువంటి రాక్షస శత్రువులు ఉన్నా కానీ శంకరాచార్యులు ప్రవేశపెట్టినటువంటి భారతదేశానికి 4 వైపులా 4 మఠాల్లో జరిగే శ్రీచక్ర అర్చన, శివలింగ పూజలు భారతదేశాన్ని కాపాడుతూ ఉన్నాయి అని చెప్పటంలో సందేహం ఏమాత్రమూ లేదు. కాబట్టి శంకరాచార్యులు ఈ పంచాయతన పూజలో భాగంగా అమ్మవారిని పూజ చేయొచ్చని చక్కగా చెప్పడం జరిగింది. అందుకే అమ్మ ఎట్లుంటుంది? ముక్తా విద్రుమ హేమ నీల ధవలఛాయై ముఖై శిక్షణై యుక్తామిందు నిబద్ధరత్నముకుటం తత్వార్థ వర్ణాత్మికాం గాయత్రీం వరదాభయకుచకశాశుభ్రం కపాలం నదం శంఖం చక్రమదారవిందయుగులం హస్తైర్వహంతీం భజే. అద్భుతమైన స్తోత్రం అండి. అమ్మవారిను, ఆ చైతన్య గాయత్రి శక్తిని, ఆ వెలుగును, ఆ జ్యోతి స్వరూపాన్ని జగన్మాతగా మన హృదయంలో ధ్యానించాలి. హ్రీంకారాసనగర్భితనలసికాం సౌంక్లీం కలాం బిభ్రతిం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతం త్రినేత్రోజ్వలం వందే పుస్తకపాశమంకుశధరం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురం పరత్పరకలం శ్రీచక్ర సంచారిణీం శ్రీరాజరాజేశ్వరీం. హ్రీంకారం బీజాక్షరం ఇది. హ్రీంకారం ఓం ఐం హ్రీం క్లీం శ్రీం ఎన్ని బీజాక్షరాలు, అమ్మవారి బీజాక్షరాలు. అందుకే చండీ సప్తశతి అంతా పారాయణం చేస్తే మనకు ఓం ఐం హ్రీం క్లీం చాముండాయి విచ్చే స్వాహ అనే అద్భుతమైనటువంటి నవమంత్రం వస్తుంది. నవమంత్రం అంటే నవదుర్గలు 9 మందిని ఏ విధంగా పూజ చేయాలంటే ఓం అంటే పరమాత్మ. ఎవరు ఇక్కడ అమ్మవారు, అమ్మవారిని పరమాత్మగా నువ్వు కొలిస్తే, ఈ జగన్మాతను పరమాత్మగా కొలిస్తే, ఓంకారములో నువ్వు అమ్మవారిని పూజ చేయాలంటే ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రము కానీ, ఓం ఐం హ్రీం క్లీం చాముండాయి విచ్చే స్వాహ అనే మంత్రంతో కానీ మనం హోమం చేయొచ్చు, ఉపాసన చేయొచ్చు, ధ్యానం చేయొచ్చు. కాబట్టి కృష్ణ భగవానుడు విభూతి యోగంలో గాయత్రి నేనన్నాడు. అంటే గాయత్రి నేనే, ఆ రాముడు నేనే, ఆ కృష్ణుడు నేనే, ఆ పరమశివుడు నేనే. అంటే ఒకే చైతన్యము ఎన్నిగా విస్తరించ చూడండి. అదే అర్జునుడికి విశ్వరూప సందర్శన యోగంలో ఈ దేవీ దేవతలను చూపిస్తాడు విశ్వరూప సందర్శన యోగంలో భగవద్గీత. అందుకే భగవద్గీత మొత్తం చదివితే మనకు ఆత్మతత్వము, భగవంతుడు ఎవరు, ఎవరిని పూజ చేయాలి, ఆత్మ అంటే ఏమిటి, దేహం అంటే ఏమిటి, మనకి ఈ విషయాలన్నీ తెలుస్తాయండి.
కాబట్టి జగన్మాతను ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. అద్భుతమైన మంత్రం ఇది. వ్యాసుడు రాసినటువంటి మార్కండేయ పురాణంలో చండీ సప్తశతిలో 11వ అధ్యాయములో 9వ శ్లోకం ఇది. కాబట్టి ఓం అంటే పరమాత్మ. ఎవరు? ఓం సర్వమంగళ మాంగళ్యే శివే, ఆమె శివుడు. సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి, ఆమె అమ్మవారు. నారాయణ నమోస్తుతే, ఆమె విష్ణువు. అంటే శివ, విష్ణు, అమ్మవారి రూపమే చైతన్య శక్తి. కాబట్టి భక్తి ద్వైతముతో మొదలై అద్వైతముగా ముగుస్తుంది. కాబట్టి దేవీ భాగవతంలో అధిష్టానం ఎవరు? అమ్మవారు. శివపురాణంలో అధిష్టానం ఎవరు? శివుడు. కాబట్టి విష్ణు పురాణంలో విష్ణు సహస్రనామాల అధిష్టానం ఎవరు? విష్ణువే. రామాయణంలో అధిష్టాన దేవత ఎవరు? రాముడే. భాగవతంలో అధిష్టాన దేవత ఎవరు? కృష్ణుడే. కాబట్టి ఈ విధముగా రకరకాలుగా మన ఋషులు ప్రతిపాదించడం జరిగింది. కాబట్టి పంచాయతన పూజలో భాగంగా అమ్మవారికి శివునికి ఏ విధంగా శివలింగం గుర్తుపెట్టుకొని ఆ లింగాన్ని మనం ఆరాధన, దక్షిణామూర్తిని ఏ విధంగా పూజ చేస్తామో అమ్మవారికి శంకరులు శ్రీచక్రాన్ని ప్రతిపాదించారు. ఈ శ్రీచక్రము అమ్మవారి గుళ్ళల్లో ముందు పక్క ఉంటుంది, గుడి ముందర ఆ ప్రాంగణంలోనే 9 ఆవరణలతో ఉంటుంది. మధ్యలో శివుడు ఉంటాడు బిందు రూపంలో. కాబట్టి 9 ఆవరణలో ఒక్కొక్క ఆవరణలో ఒక్కొక్క దేవీ దేవతలు ఉంటారు. కాబట్టి ఈ 9 ఎందుకు వచ్చింది? నవ, ప్రణవంలో కూడా నవం ఉంది. నవం అంటే నూతనమైనది, నిత్యమైనది. ప్రణవం, నవమి, శ్రీరామ నవమి, దాంట్లో నవం ఉంది. విజయదశమి, నవరాత్రులు, నవ నవ అంటే 9, అంటే అమ్మవారికి 9 రూపాయలు ఉంటుంది. కాబట్టి ఈ నవరాత్రుల్లో 9 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారిని అలంకరణ చేసి పూజ చేస్తాం. కాబట్టి ఈ 9 రోజులు మన విజయదశమి వారోత్సవాలలో దసరాకు ఎట్లా పూజ చేస్తాము? శ్రీచక్రాన్ని పసుపు కుంకుమతో ఒకరోజు, మొదటి రోజు శైలపుత్రి, మళ్ళీ బ్రహ్మచారిణి, మళ్ళీ చంద్రఘంట, మళ్ళీ కూష్మాండ, మళ్ళీ స్కందమాత, మళ్ళీ కాత్యాయని, మళ్ళీ కాలరాత్రి, మళ్ళీ మహాగౌరి, మళ్ళీ సిద్ధిదాత్రి. ఇట్లా శైలపుత్రితో మొదలై మొదటి రోజు సిద్ధిదాత్రితో ముగుస్తుంది దసరా. కాబట్టి 9 రోజులు ఒక్కొక్క రోజు లలితా సహస్ర, ప్రతిరోజు లలిత పారాయణం చేస్తూ ఆ అమ్మవారిని శైలపుత్రిని మొదటి రోజు భావం చేయాలి. కాబట్టి రెండో రోజు బ్రహ్మచారి, శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, ఇట్లా ఒక్కొక్క రోజు ఆ దేవతను హృదయంలో దర్శిస్తూ అమ్మవారి పటాన్ని ఎదురుగా పెట్టుకొని చక్కగా శ్రీచక్రం ఉంటే శ్రీచక్రం తీసుకొని అమ్మవారి ముందర పెట్టి పసుపు కుంకుమతో లలితా సహస్రనామతో ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అని చక్కగా శ్లోక శ్లోకానికి పసుపు కుంకుమ వేస్తే, నువ్వు శ్రీచక్ర అర్చన చేస్తే ఆ శ్రీచక్రమే మన హృదయంలో ఉంటుంది.
ఈ సృష్టి అంతా శ్రీచక్రం, ఈ జగత్తంతా శ్రీచక్ర రూపంలో ఉంటుంది. మన దేహం కూడా శ్రీచక్రం లాగానే ఉంటుంది. కాబట్టి భ్రూమధ్యాన్ని అందుకే నీకు లలితా సహస్రనామాలు ఏం చెప్తారు? మూలాధారాంబుజారూఢ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞా చక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి. చూడండి, కాబట్టి శ్రీచక్రంలో కూడా కింద బ్రహ్మ ఉంటే మధ్యలో విష్ణువు, పైన శివుడు ఉంటాడు. కాబట్టి మన దేహంలో కూడా జగన్మాత ఏ రూపాల్లో ఉంటుంది? ఆమె బ్రహ్మ, ఆమె విష్ణువు, ఆమె శివుడు. బ్రహ్మ విష్ణు మహేశ్వర తత్వమే అమ్మవారు. కాబట్టి ఆ చైతన్య స్వరూపమైనటువంటి జగదాంబ మన హృదయంలో ఉందంటే, ఆ చైతన్య రూపంలో అమ్మవారు ఉంటే శివం, ఆమె మన నుంచి బయటికి వెళ్ళిపోతే శవం. కాబట్టి చక్కగా అమ్మవారిని శుక్రవారం కానీ ఏ రోజైనా మీ ఇంట్లో శ్రీచక్రం ఉంటే సరే, శ్రీచక్రం లేకుండా అమ్మవారి పటం ఉంటే కనుక ధ్యాన రూపంలో రాజరాజేశ్వరుడు కానీ, లేదంటే శివునితో కలిసి ఉన్నా కానీ, ఒట్టి అమ్మవారి పటం ఉన్నా కానీ అమ్మవారి దగ్గర జపమాల తీసుకొని ఓం శ్రీమాత్రే నమః అని చక్కగా 108 సార్లు జపమాలకు 108 పూసలు ఉంటాయి. చక్కగా ఓం శ్రీమాత్రే నమఃతో జపం చేయొచ్చు. లేక గాయత్రి మంత్రం, గాయత్రి నేను అన్నాను కాబట్టి కృష్ణ భగవానుడు భగవద్గీతలో ఓం భూర్భువస్వాహ తచ్చ విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్, ఇట గాయత్రి మంత్రంతో కూడా మనం జపం చేసి అమ్మవారిని పుష్పాలతో, ఆకులతో, బిల్వాలతో చక్కగా పూజ చేసి, చక్కగా అనుష్ఠానం చేసి, చక్కగా ధ్యానం చేయొచ్చు. చూడండి, బ్రహ్మంగారు కూడా కాళీ ఉపాసకుడు. అందుకే ఆయన పద్యాలలో కాళికాంబ వీర కాళికాంబ, కాళికాంబ హంస కాళికాంబ అని చివరి పాదంలో పెట్టాడు. కాళిదాస్ కూడా అమ్మవారు ఉపాసకుడు. మాణిక్య వీణాముపలాలయంతిం మాణిక్యవీణాముపలాలయంతిం మదాలసం మంజుల వాగ్విలాసం మహేంద్ర నీలద్యుతి కోమలాంగిం మాతంగ కన్యాం మనసా స్మరామి చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణి పుండ్రీక్షకుపాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే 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 జగదేకమాత మతామరకత శ్యామా మాతంగీ మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని జయ మాతంగ తనయే జయ సంగీత రసికే జయ లీలా శుకప్రియే నమస్తే నమస్తే జగదేకమాత. కాబట్టి కాళిదాస్ కూడా అమ్మవారిని పూజ చేసి బ్రహ్మాండమైనటువంటి 4 కావ్యాలు రాశాడు. కుమార సంభవము, అభిజ్ఞాన శాకుంతలము, రఘువంశము, ఎటువంటి కావ్యాలు రాశాడు? 4 అద్భుతమైన కావ్యాలు రాశాడు కాళిదాసు. గొప్ప కవి అయిపోయినాడు. చదువు రాకపోయినా అమ్మవారు బీజాక్షరాలు ఆయన నాలుక మీద రాసింది. ఇట్లా అమ్మవారు ఉపాసనతో మనకు శక్తి వస్తుంది. మనం డైలీ మన పనులు మనం చేసుకోవాలన్నా, ఉద్యోగం చేయాలన్నా, వ్యవసాయం చేయాలన్నా, వ్యాపారం చేయాలన్నా శక్తి కావాలి. మాంసానువులన్నీ మంత్రానువులు కావాలి. కాబట్టి ఆ విధంగా చక్కగా ప్రతి ఒక్కరూ అమ్మవారు ఉపాసన ఈ యొక్క లలితా సహస్రనామంతో కానీ, గాయత్రి మంత్రంతో కానీ, ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రంతో కానీ చక్కగా మనం నిరంతరము గాయత్రి మంత్రాన్ని స్త్రీ పురుషులు నపుంసకులు ఎవరైనా పారాయణ చేయొచ్చు. కాబట్టి పురాణాలు, శివ సహస్రనామం, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం ఎవరైనా పారాయణ చేయొచ్చు, ఈడువాడు కాదనకుండా. కాబట్టి ఈ విధముగా అమ్మవారిని మనము ఉపాసన చేయాలి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. హరిః ఓం తత్సత్. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.